ఇండియన్ మార్కెట్లో TataMotors వాళ్ళు చాలా సెగ్మెంట్స్లో వాళ్ళ బ్యూటిఫుల్ కార్స్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. మనకు పంచ్ కావచ్చు, నెక్సాన్ కావచ్చు, టిగోర్ కావచ్చు, టియాగో కావచ్చు, ఇవన్నీ మంచి సేల్స్ అందిస్తున్నాయి. ఈ అన్ని సెగ్మెంట్స్ కాకుండా కొత్త సెగ్మెంట్కి వాళ్ళు ఎంటర్ అయ్యారనమాట. అదే ఎస్యూవి కూపే. అంటే ఈ సెడాను కాదు, ఈ ఎస్యూవిని కాదు, రెండు మిక్స్ చేసే వచ్చే ఒక ప్రోడక్ట్నే ఎస్యూవి కూపే అంటారు అనమాట. సో ఈ సెగ్మెంట్లో రీసెంట్గా వాళ్ళు లాంచ్ చేసిందే ఈ TataCurvv ఎస్యూవి కూపే. సో ఈ కారు ఎలక్ట్రిక్ వర్షన్ లో ఫస్ట్ లాంచ్ అయిందనమాట. ఆల్మోస్ట్ సెవెంటీన్ ల్యాక్స్ దగ్గర దగ్గర రేంజ్ లో దాన్ని లాంచ్ చేశారు. సో ఈ కార్ లాంచ్ అయిన తర్వాత మంచి ఫీడ్బ్యాక్ అందుకుంది, మంచిగా మార్కెట్ లో సర్వైవ్ అవుతుంది. సో అప్పుడు మెయిన్ గా ఇండియన్ మార్కెట్లో ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ వర్షన్ కాకుండా ఐసీఈ వర్షన్ ఎప్పుడు లాంచ్ అవుతుంది అని చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఉండేవన్నమాట. సో ఫైనల్లీ ఇండియన్ మార్కెట్లో TataCurvv I C E version launch అయింది. సో పెట్రోల్ అండ్ డీజిల్ రెండు ఆప్షన్లో కూడా ఇది అందుబాటులో ఉంది. సో ఈ ఎస్యూవి కూపే లాంచ్ అయిన తర్వాత ప్రైస్ ఏంటి, దాని ఫీచర్స్ ఏంటి, దీని వేరియంట్స్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to DriveSpark Telugu, నేను Arun Teja. సో ఈ TataCurvv S U V coupe September second launch అయిందనమాట. అండ్ ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఫీచర్స్ ఇచ్చారు అండ్ మంచి ప్రైస్ రేంజ్ లో అయితే ఈ కార్ను అయితే లాంచ్ చేశారు. So base variant exact price చెప్పాలంటే nine point nine nine lakhs ex showroom price లో లాంచ్ అయింది base variant. And top end variant price వచ్చేసరికి మనకు seventeen point six nine lakhs ex showroom price లో అందుబాటులో ఉంటుంది అనమాట. అండ్ ఈ ప్రైజెస్ కూడా లిమిటెడ్ పీరియడ్ దాకే ఉంటాయి. అక్టోబర్ థర్టీ ఫస్ట్ దాకా ఈ ప్రైజెస్ లిమిటెడ్ గా ఉంటాయన్నమాట. దాని తర్వాత ప్రైజెస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. సో మనకు కొత్త Curvv S U V smart, pure plus, creative, creative plus S, accomplished S, accomplished plus A అనే ఒక సిక్స్ వేరియంట్స్ లో అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. So TataCurvv S U V coupe design ఎలా ఉంది? డిజైన్ వచ్చేసరికి మనకు ఇంతకు ముందే మనం చూసేసాము ఈ ఎస్యూవి ఎలక్ట్రిక్ వర్షన్ ఎలా ఉందో సేమ్ డిజైన్. ఇంకా డీటెయిల్ గా చెప్పాలంటే సో దీంట్లో మనకు split head lamps, L E D D R Ls, L E D light bars and dual tone alloy wheels, L E D tail lights అన్ని ఉంటాయన్నమాట. అండ్ దీంట్లో రూఫ్ రైల్ చాలా స్లోప్ గా కూడా ఉంటుంది. ఇంటీరియర్ విషయానికి వస్తే మనకు ఫైవ్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ లో ఇంటీరియర్ డ్యూయల్ టోన్ లో మనకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఒక కొత్త TataCurvv S U V coupe performance ఎలా ఉంది? పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే దీంట్లో మనకు car three power train options అయితే ఇస్తుందన్నమాట. దీంట్లో మొదటిది one point two litre turbo petrol engine, ఈ పెట్రోల్ ఇంజిన్ మనకు one twenty B H P power and one seventy N M peak torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి one point two litre G D I turbo petrol engine, one twenty five B H P power and two twenty five N M peak torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో ఫైనల్ గా వచ్చేసరికి అందరికీ చాలా క్యూరియాసిటీ ఎదురు చూసే డీజిల్ ఇంజిన్ ఆప్షన్ అనమాట. సో ఇది మనకు one point five litre diesel engine option లో వస్తుంది. One eighteen B H P power and two sixty N M peak torque అయితే ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. సో వేరియంట్స్ వైజ్ ఇది మనకు six speed manual and seven speed D C T gear box option లో అయితే అందుబాటులో ఉంటుంది అనమాట. డీసీటీ అంటే dual clutch transmission. And features ఎలా ఉన్నాయి? TataCurvv ఎస్యూవీ కూపేలో మనకు twelve point three inches touch screen infotainment system, four spoke multi function steering wheel, fully digital driver display, nine speaker J B L sound system, panoramic sunroof, six way power adjustable driver seat, reclining rear seats and ventilated front seats అయితే ఉంటాయన్నమాట. సో సేఫ్టీ విషయంలో టాటా ఎప్పుడు టాప్ లోనే ఉంటుంది. సో మనకు ముందు నుంచే తెలుసు, వీళ్ళ టాటా వాళ్ళ కార్లు అన్ని కూడా మనకు ఫైవ్ స్టార్ రేటింగ్స్ తో వస్తాయన్నమాట. సో రీసెంట్ గా భారత్ ఎన్సీఏపీ కూడా ఈ కార్ ని పంపిస్తామనే టాక్ కూడా వచ్చింది. సో ఈ కార్ కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ పొందుతుంది అనే చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. సో స్పెషల్ గా ఈ కార్ లో మనకు సేఫ్టీ ఫీచర్స్ గా ఏమేమి ఉన్నాయని తెలుసుకుందాం. సో మెయిన్ గా మనకు స్టాండర్డ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ లెవెల్ టూ ఎడాస్ అంటే advance driver assistance system, E S C electronic stability control, T P M S tyre pressure monitoring system, electronic parking brake and three sixty degree camera అయితే దీంట్లో ఉంటాయన్నమాట. అండ్ మేజర్గా దీంట్లో మనకు TataCurvv ఎస్యూవీ కూపే అంటే ఎస్పెషల్లీ ఈ సెగ్మెంట్లో వచ్చేసరికి టాటాకి మెయిన్ కాంపిటేటర్ సిట్రన్ బజాల్ట్ అనమాట. సో ఈ బజాల్ట్ ఎలా ఉంది? సో ఆ బజాల్ట్ కూడా మనకు ఎస్యూవీ కూపే డిజైన్ లోనే దాన్ని కూడా వదిలారు. సో ప్రైస్ వైజ్ లో రైవల్స్ చూసుకున్నట్టయితే Hyundai Creta, Kia Seltos, Maruti Suzuki Grand Vitara, Toyota Hyryder, Honda Elevate, M G Astor, Skoda Kushaq లాంటి ఎస్యూవీలు అయితే దీనికి కాంపిటీషన్ గా నిలుస్తాయి అనమాట. సో ఈ కారు ఐసీఈ వర్షన్ లో కూడా మార్కెట్లోకి దిగేసింది. సో ఈ కారు గురించి మీకేమనిపించిందో కింద కమెంట్స్ లో తెలియజేయండి. తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం డైలీ తెస్తూనే ఉంటా. See you next video.